Chiru అగ్రిటెక్కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి BPT 2595 అండి. సూపర్ ఫైన్ క్వాలిటీ ఫ్రెండ్స్. ఏ విధంగా గంటలు, దుబ్బలు, ఎన్ని పిలకలు ఉన్నాయో మీరే చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ టాపిక్ ఏంటంటే BPT 2595 ఏ పొలాల్లో వేయవచ్చును అనే దాని గురించి, పంట కాలము, దిగుబడి విషయం ఏ విధంగా ఉంది, మార్కెట్ ఏ విధంగా ఉంది అనే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఇస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకనంటే వరి వెరైటీలో ఎన్ని నూతన వెరైటీలు వస్తాయో వాటిల్లో సక్సెస్ అయినవి మాత్రమే మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. ఇంకా టాపిక్లో పోతే ఈ BPT 2595 అనే వరి variety cooking quality, rice quality ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే దీని యొక్క పంట కాలం వచ్చి రబీలో 150 రోజులండి. అదేవిధంగా ఖరీఫ్లో 155 రోజులండి. అయితే దీని యొక్క దిగుబడి విషయం అబ్జర్వ్ చేసినట్లయితే కొన్ని ఏరియాలో 40+ వచ్చినాయండి. మరికొన్ని ఏరియాలో 50 దాకా రీచ్ అయినాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మరొక ముఖ్య విషయం, BPT 2595 గురించి మనము అబ్జర్వ్ చేసినట్లయితే ఏ ఏ పొలాల్లో ఏ ఏరియాలో ఇదిని సాగు చేసుకునవచ్చునంటే ఇక్కడ సంవత్సరానికి ఒక పంట వేసే ఏరియాలో దీన్ని వేసుకునవచ్చునండి. మరొకటి పల్లపు ప్రాంతాల్లో కూడా దీన్ని సాగు చేసుకునవచ్చునండి. ఎందుకనంటే కొంచెం హైట్గానే ఉంది ఫ్రెండ్స్. ఏదన్నా ఎల్లవ ఏరియాలో, అటువంటి పల్లపు ప్రాంతాల్లో, బోడవ అనే ఏరియాలో దీన్ని BPT 2595ని సాగు చేసుకునవచ్చునండి. అయితే ఇవి BPT 520 మీద ఎక్కువ క్వాలిటీ ఉంటాయండి. ఇక్కడ మరొక విషయం గమనించినట్లయితే ఈ BPT 2595కి తెగుళ్ళు ఇప్పటి వరకు ఏమీ లేదండి. మేము నాటు వేసి 35 రోజులైందండి. 30 రోజులు నారు అండి. మొత్తం 65 రోజులు పూర్తి అయిందండి నాటు వేసి. ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. యూరియా ఇప్పటికీ 75 కేజీలు యూరియా, DAP 30 కేజీలు, 20 20 30 కేజీలు మాత్రమే వేసామండి. ఏ విధంగా హైట్ ఉందో చూసుకోండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.